ఇందిరమ్మ ఇంటిని శంకుస్థాపన చేసినటువంటి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క ఇందిరమ్మ ఈ జరిగిన సంవత్సరన్నర కాలంలో ఈ కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
మీరు చెప్పాలి. అది మేము చేసుకుంటూ పోతున్నాం. గత దానికి దానికి వ్యత్యాసం ఏమున్నది అనేది ప్రజలు చెప్పాలి, మీరు ప్రజలను అడగాలి, లేకపోతే మీరు చెప్పాలి. చూడండి, ఇప్పుడు ఇవాటి వరకు ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలు లేదు వరంగల్ విషయం. మేము ఇవాళ 3500 ఇండ్లని శంకుస్థాపనలు చేసి ముగ్గులు పోస్తున్నాం. అంటే ఒక మంచి పండుగ వాతావరణం. డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తమై ఉన్నది, డ్రైనేజ్ సిస్టాన్ని సెట్ చేస్తున్నాం. అభివృద్ధి అనేది మీకు కళ్ళకు కొట్టొచ్చినట్టు అవుపడుతున్నది. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ ఏ నాలా కానీ, రోడ్డు కానీ, ఇండ్లు కానీ, ఆఖరి నైమ్నర్ బ్రిడ్జ్ కానివ్వండి, కాళోజీ కళాక్షేత్రం కానివ్వండి, భద్రకాళమ్మ టెంపుల్ ఇక్కడ చుట్టూ కూడా చూడండి. ఇక్కడ మీరు డిసిల్ట్ తీసుకుంటూ ఎక్కడ మునగకుండా.